ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మన subscriber గుంటూరు జిల్లా నుంచి వీడియో పంపించారండి. పొట్టేళ్ళు మొత్తం ముప్పై ఐదు పొట్టేళ్ళు అమ్మకానికి ఉన్నాయి అని చెప్పేసి. అలాగే మీలో ఎవరివైనా గొర్రెలు కానీ మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఏవైనా సరే అమ్మకానికి ఉంటే ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాల పైన వీడియో ఉండేటట్లుగా వీడియో తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్లో వీడియో పంపించండి, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఎవరి దగ్గరైనా నాటు మేకపోతులు మేపుకునేటి అంటే ఆల్రెడీ మేపేటి అయినా సరే, కొంచెం పెద్ద సైజులు మేపుకునేటి అయినా సరే, ఒక నెల మేపుకుంటే చేతికి వచ్చేటట్లుగా ఉన్నా పర్లేదు, పెద్ద సైజులైనా పర్లేదు, నాటు మేకపోతులు కట్టలు ఎవరి దగ్గరైనా ఉంటే ఖచ్చితంగా వీడియో పెట్టండి. చాలామంది అడుగుతున్నారు, అలాగే మాకు కూడా కావాలి, మేము కూడా టూ మంత్స్ అయిపోయింది బిజినెస్ ఏమీ చేయట్లేను, యూట్యూబ్ మీద శ్రద్ధ పెట్టాలి అని చెప్పేసి. ఎవరి దగ్గరైనా మేకపోతులు ఉంటే వా నాకు వీడియో పంపించండి, ఓకేనా. ఇంక ఈ పొట్టేళ్ళ విషయానికి వస్తే ముప్పై ఐదు గొర్రె పొట్టేళ్ళు అండి. లైవ్ వెయిట్ వచ్చేసి ఇరవై ఐదు కేజీల నుండి ముప్పై నాలుగు కేజీల వరకు వస్తుందని చెప్పారు. కాస్ట్ వచ్చేసి జత ముప్పై వేలుగా చెప్పారు. ముప్పై వేలు ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. మొత్తం ఒకవేళ ముప్పై ఐదు పొట్టేళ్ళు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఇరవై ఏడు వేల ఐదు వందలకి ఇస్తా అన్నట్లుగా చెప్తున్నారు. దగ్గరగా వెళ్ళి చూసుకొని ఒకవేళ నచ్చితే ఏమన్నా తగ్గే అవకాశం ఉందేమో దగ్గరగా వెళ్తే తెలుస్తుంది. వాళ్ళు చెప్పడం అయితే ఇరవై ఏడు వేల ఐదు వందలకి మొత్తం ముప్పై ఐదు పొట్టేళ్ళు తీసుకుంటే ఇస్తా అని చెప్పారు. అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా తెలంగాణ తెనాలి మండలం తెనాలి టౌన్. గుంటూరు జిల్లా తెనాలి మండలం తెనాలి టౌన్లోనే అంటండి ఇది. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోండి. దగ్గరగా వెళ్ళి చూసుకొని నచ్చితేనే బేరం చేసుకోండి. ఫోనులలో చూసి నచ్చినాయి అన్నట్లుగా అనుకోమాకండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.